నా పేరు శిరీష, మాది విశ్వనాథ్ నా పేరు శిరీష, మాది విశ్వనాథపురం, అనకాపల్లి జిల్లా, ఎస్ రాయవరం మండలం, విశ్వనాథపురం, ఆ, అది అంగన్వాడీ స్టేషన్ వన్.
గట్టిగా.
అయితే ఈ అంగ నేను ఆరు ఆరు నెలల ప్రెగ్నెంట్ని. ఇలా అంగన్వాడీకి రమ్మంటున్నారు, అది ఫేస్ యాప్ అవ్వట్లేదు అని చెప్పి మమ్మల్ని తెగ చాలా ఇబ్బంది పెడుతున్నారు. నెలకు ఒక ఆరు సార్లు ఏడు సార్లు రమ్మంటున్నారు. రావడానికి కూడా మాకు ఇబ్బందిగా ఉంది. కొంచెం అది ఏదైనా తీసి సంతకాలు పెట్టుకునేటట్టు ఏమైనా చేస్తారని ఆశిస్తున్నాం.
పేరు చిట్టుమూరు లతమ్మ, మాది కాగిత గ్రామం, నక్కపల్లి మండలము, అనకాపల్లి జిల్లా. మేమేమొచ్చి నేను రెండు సంవత్సరాల బాబుకి తల్లిని. అయితే స్టాక్కి రమ్మంటున్నారు, పదే పదే పదిహేను సార్లు తిప్పుతున్నారు. వాళ్ళు ఇచ్చి రెండు లీటర్ల పాలకి ఇరవై ఐదు గుడ్లకి ఇరవై ఐదు సార్లు తిప్పుతున్నారు. ఫేస్ వాప్ అంటున్నారు, ఫస్ట్ సారి వేసుకున్న డ్రెస్ వేసి రమ్మంటున్నారు. ఆ డ్రెస్ ఎలా వస్తుంది? అప్పటికప్పుడు వస్తుందా మళ్ళీని? అప్పుడు ఒకవేళ ఏ మొక్కుబడి కొద్ది గుండు తీసుకుంటున్నాము, అప్పుల్లో తల అతికించుకోమంటే అవుతుందా? ఆ ఫేస్ వ్యాప్ అనేది రద్దు చేసి అప్పుల్లాగే మేము ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఎలా ఇచ్చారు, ఇప్పుడు రెండు సంవత్సరాల బాబు అయినప్పుడు కూడా సంతకం పెట్టించుకొని స్టాక్లు ఇస్తారనేసి అడుగుతున్నాం. మమ్మల్ని చాలా ఇబ్బంది పడుతున్నారు. మా అంగన్వాడి కొంచెం దూరము, అంచమాటికి తయారవ్వి వెళ్ళాలంటే కష్టంగా ఉంటుంది. అప్పుడు పెట్టుకున్న బొట్టు పెట్టుకోవాలి, అప్పుడు పెట్టుకున్న పువ్వులు అంటే మాకు ఎక్కడ అవుతుంది? ఆ స్టాక్ కొంచెం స్టాక్ ఇచ్చేటప్పుడు మమ్మల్ని చాలా ఇబ్బంది పడుతున్నారు. కొంచెం మాకు అప్పుల్లాగా సంతకాలు పెట్టి మా మీద దయించి ఆ వేపలు అనేది తీసేయండి కొంచెం.
నక్కపల్లి జిల్లా అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం నెల్లిపూడి గ్రామంలో నేను కవిత మేడం గారి కాడ ఇంతకు ముందైతే స్టాప్ మామూలుగా సంతకాలు ఎట్టి తీసుకునేవారని ఇంతవరకు ఇప్పుడైతే అలా అవ్వట్లేదు. ఇప్పుడు మామూలుగా ఫేస్ వాష్ అవ్వట్లేదండి. కన్ఫామ్గా మేమే రావాలని అంటున్నారు, వచ్చినా సరే అది అవ్వట్లేదు. అందువల్ల దీనివల్ల మాకు మనస్ఫూర్తిగా సంతకాల కోసం వచ్చాను. సంతకాలు పెట్టితే ఇంత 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 ముందులాగే
ఇంతకు ముందులాగే సంతకాలు పెట్టి తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ అమ్మాయి చెప్తుంది ఉండు.
ప్రతిసారి రాలేకపోతున్నాము అంగన్వాడీ సెంటర్కి.
ఆ పాప
మాట మాటికి పిలుస్తున్నారు చీటికి మాటికి.
భవానీ, మేము బీఆర్టీ కాలనీ సెంటర్ నుంచి వచ్చాం. మేము రేషన్ తీసుకోవడానికి monthly two apps, two phases ఉన్నాయి. ఫస్ట్ ఫేజ్ కన్నా six or seven times, second ఫేజ్కి సిక్స్ are seven టైమ్స్కి మేము వెళ్ళాల్సి వస్తుంది. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నెట్ అవ్వట్లేదు, సర్వర్ అవ్వట్లేదు, యాప్ అవ్వట్లేదు, యాప్ అవుతేనే రేషన్ ఇస్తాము. గుడ్లకి పాలకి ఇన్నిసార్లు తిరగడం మా వల్ల కావట్లేదు. అలాగని చెప్పి వదిలేసుకోలేకపోతున్నాం. ఇన్నిసార్లు తిరిగే బదులు ఒక్కసారే మేము వెళ్ళి తెచ్చుకునేలాగా, మాకు కొంచెం ఈజీగా అయ్యేలాగా మీరు మాకు చేయాల్సి చేయాలని కోరుకుంటున్నాం. పాత పద్ధతిలో మాకు సైన్ చేసి వచ్చేలాగా మీరు ఇస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నేను నాగలక్ష్మి, నేను బిఐటి కాలనీ నుంచి వచ్చాను. ఇప్పుడు మాకు రెండు యాప్లు తీస్తున్నారు. ఫేస్ యాప్, ఫస్ట్ యాప్కి వచ్చినప్పుడు కూడా సిక్స్ టు ఫైవ్ టైమ్స్ వస్తున్నా, సెకండ్ యాప్ కూడా సేమ్ అలానే జరుగుతుంది. అలా కాకుండా నెల మొత్తానికి ఒకేసారిగా తీసుకునేట్టుగా మాకు చేయాలని కోరుకుంటున్నాం. పాలు, గుడ్లకి, సరుకులు మొత్తం ఒకేసారి తీసుకోవాలని మేము అనుకుంటున్నాం. చిన్నపిల్లలు తీసుకుని రావాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అదే వర్షాలు వస్తున్నాయి, ఎండలు కాస్తున్నాయి, ఎలా రావాలి మీరే అర్థం చేసుకోవాలండి. ఉదయం వస్తే సాయంత్రం యాప్ పనిచేయట్లేదు, సర్వర్ పనిచేయట్లేదు, ఆ తర్వాత ఫోన్ ఇది అవ్వట్లేదు అని చెప్తున్నారు. అవి అవి ఏమీ అవ్వకుండా ఫేస్ అది అవ్వకపోయారంటే టీచరు నాలుగైదు సార్లు రండి, ఏంటి
వస్తేనే కానీ రేషన్ ఇవ్వరు అంటున్నారు.
మీరు మీరు కంపల్సరీగా వస్తేనే కానీ రేషన్ ఇవ్వడానికి అవ్వదు, మాకు ఫేస్ అవ్వకపోతే అక్కడ మాకు అవ్వట్లేదు అని చెప్తున్నారండి. అలా అవ్వకుండా మాకు ఒకేసారి సరుకులు మొత్తం ఇచ్చేటట్టుగా చేస్తారు, సంతకం పెట్టి ఒకేసారి ఇచ్చేటట్టుగా చేస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
పేరు వి చిన్నారి సార్. మేము బిఆర్టీ కాలనీ నుంచి వచ్చాం సార్. మాకు ఈ రెండు యాప్లు ఉంటున్నాయి సార్. ఎందుకంటే మొదటి యాప్కి వచ్చినప్పుడు కదా ఉదయం వస్తే సాయంత్రం రండి, సాయంత్రం వస్తే మళ్ళీ టుమారో రండి అని చెప్తున్నారు సార్. అయినా ఈ యాప్ల వల్ల చాలా సఫర్ అవుతున్నాం సార్. సఫరే కాకుండా మాతో పాటు మా పిల్లలు కూడా సఫర్ అవుతున్నారండి. ఎందుకంటే ప్రతి మంత్ టూ టైమ్స్, అలాగే టూ టైమ్స్ కాకుండా సిక్స్ టు సెవెన్ టైమ్స్ రావాలంటే చాలా దారుణంగా ఉంటుందండి. ఎందుకంటే మా వల్ల మా పిల్లలు, మా పెద్దలు సఫర్ అవుతున్నారు. ఎలా అంటే మా పిల్లలు ఏడుస్తున్నారు ఎలాగా అనేసి వాళ్ళ తల్లికి అందచేయాలి, పాలిచ్చే పిల్లలు కాదండి. అలాగని మేము ఆ పిల్లల్ని వదిలేసి రావాలంటే మీ రేషన్ కోసం రావాలి. అలాగని అక్కడికి వచ్చిన తర్వాత ఉదయమే రమ్మంటున్నారు, సాయంత్రమే రమ్మంటున్నారు తెలియదు. అలాగని ఈ యొక్క యాప్ని రద్దు చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.